KFC స్టైల్లో చికెన్ వింగ్స్ ఈజీగా మన ఇంట్లోనే చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న వస్తువులతోనే. అలానే వేగిలి పోసి మనం బయట తింటాము, అలా కాకుండా ఈజీగా మనం ఇంట్లోనే చేస్తే కుటుంబం అంతా కడుపు నిండా తినచ్చు, అంత బాగా ఉంటుంది అండ్ హెల్తీగా కూడా చేసుకోవచ్చు. దీనికోసం మనకు ఇలా వింగ్స్ని ఇలా కొంచెం స్కిన్ టోన్ తీసుకోవాలి. దీన్ని కొంచెం సాల్ట్ వాటర్లో వేసి వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే సరిపడంత ఉప్పు, సరిపడంత కారం, మీ టేస్ట్కి సరిపడంత వేసుకోండి. అలానే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, మీకు కావాలంటే కొంచెం పెప్పర్ కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ పెప్పర్ అయితే యాడ్ చేయలేదు. మామూలుగా అయితే పెప్పర్ సాల్ట్ వేసి నానబెట్టి పెడతారు. నేనైతే మన తెలుగు స్పైసెస్కి సరిపడంత స్పైసెస్ అయితే వేసుకుంటున్నాను. ఇలా మంచిగా కలిపేసుకొని దీన్ని కొంచెంసేపు అలా పక్కకు పెట్టేసేయండి. ఒక హాఫ్ అన్ అవర్ దాన్ని మ్యారినేట్ చేసి పెడితే మనకు మంచిగా చికెన్ పీస్కి బాగా మసాలాలన్నీ బాగా పడతాయి. లేదు అంటే బయట షాప్స్లలో ఏంటంటే ముందు రోజు చేసి తెల్లారి అయితే ఈ ప్రిపరేషన్ అయితే చేస్తారు. చికెన్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకోండి. ఇక్కడ ఒక కప్పు మైదాకి 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, అలానే సరిపడంత కారం, కొంచెం ధనియాల పొడి, అలానే కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి ఏవి వద్దు అనుకున్న వాళ్ళు కొంచెం పెప్పర్ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి పిండి అంతా. ఇప్పుడు కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ అయితే మనకు పిండి అనేది బాగా పట్టుకుంటుంది. ఇక్కడ నేను ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టి పెట్టుకున్నాను. ఆ తర్వాత మనం డ్రై ఇంగ్రీడియంట్స్ కలుపుకున్నాం కదా, ఈ పిండిలో మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత చల్లటి నీళ్ళు మాత్రమే ఒక నిమిషం, ఒక నిమిషం కాదు, ఒక సెకండ్ అలా వేసేసి తీసేసి మళ్ళీ కలిపేసుకోవాలి. మంచిగా ఎంత బాగా కలిపితే మనకు అంత బాగా వస్తుంది. 1-2 టైమ్స్ ఇలా రిపీట్ చేయండి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా ఆ టెక్స్చర్ అయితే పైన ఇలా వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మిగతా అన్ని కూడా సేమ్ ప్రాసెస్లో ఇలానే చేసుకోవాలి. దీన్ని చేసుకొని మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. ఇలా పిండిలో చికెన్ వేసుకొని మంచిగా ఇలా ప్రెస్ చేస్తూ ఇలా కింద ట్యాప్ చేసుకోవాలి. ఆ తర్వాత చల్లటి నీళ్ళలో వేసి ఒక సెకండ్ అలా ఉంచేసి మళ్ళీ తీసేసి మంచిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవడం వల్ల మనకు పిండి బాగా పడుతుంది. ఇలా తట్టడం వల్ల మనకు ఆ లేయర్స్ అనేటివి బాగా ఫామ్ అవుతాయి. చూసారా ఎంత బాగా వచ్చాయో లేయర్స్ అయితే. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను నేనైతే. చాలా బాగా వచ్చాయి, పైన లేయర్స్ అన్నీ పర్ఫెక్ట్గా వచ్చాయి.
చూసారా, అన్నీ బాగా వచ్చేసాయి. దీన్ని సైడ్కి పెట్టేసుకున్నాను. మీకు కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఒక జిప్లాక్ బ్యాగ్లో వేసి డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా కూడా బాగుంటుంది. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఇలా చికెన్ పీస్ తీసి అందులో వేసేసుకోవడమే. అయితే ఆయిల్ పైనుంచి కొంచెం ఇలా వేస్తుంటే మనకు ఆ లేయర్స్ అనేది అలానే ఉంటాయి. ఇలా మంచిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్గా ఉంటేనే మనకు పైన ఫస్ట్ క్రిస్పీనెస్ వస్తుంది. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోండి. రెండు సైడ్లు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చింది. నాకు వీడియో చూస్తుంటే మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత బాగుండే, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. అసలు బయట కొననే అవసరం లేదు, అంత బాగుంది. పిల్లలు అడిగినప్పుడు ఈజీగా మనం ఇంట్లోనే ఇలా చేసుకుంటే చాలా బాగా వస్తుంది. చూసారా, మంచిగా లేయర్స్ లేయర్స్గా వచ్చింది. పైన చాలా క్రిస్పీగా ఉంది, లోపల చాలా సాఫ్ట్గా ఉంది, చాలా బాగుంది. అయితే దీన్ని మనం టమాటో సాస్తోని సర్వ్ చేసుకోవచ్చు. లేదు అంటే కొంచెం పైన చాట్ కూడా వేసుకోవచ్చు. చాట్ మసాలా లాంటిది ఉంటే వేసుకోవచ్చు, లేదంటే పెప్పర్ వేసుకోవచ్చు, పెరి పెరి మసాలా వేసుకోవచ్చు. ఇవి ఏవి లేవనుకున్న వాళ్ళు కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ కలిపేసి ఇలా పైనుంచి స్ప్రింకిల్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం పైనుంచి కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా కలిపి ఇలా పైనుంచి స్ప్రింకిల్ చేసుకొని సాస్తో సర్వ్ చేశాను. సూపర్ టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.